Hello
Narasimha గారు, నేను Prashanth Reddy M L A.
sir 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 good morning sir.
నమస్కారం. Morning morning బాగున్నారా?
ఫైన్ సార్, బాగున్నా సార్.
హాస్పిటల్లో ఉన్నారా?
అవును సార్, ఉన్నా సార్ ఇక్కడ.
అయితే ఈ ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీ నుంచి గాంధారి అబ్బాయి ఒక రంజిత్ అనే అబ్బాయి నిన్న జాయిన్ అయ్యిండు, అడ్మిట్ అయ్యిండు.
సార్
ఆయన గుడ్డలతో నరికినారు.
అవును సార్, అవును సార్, అవును. నిన్న నైట్
ఆ.
రావడమే ఇక అన్కాన్షియస్, అక్కడే వెంటిలేటర్ అంటే వెంటిలేటర్ ట్యూబ్ వేసి పంపారు సార్.
ఉమ్.
అది మొత్తం బ్లీడ్ అయ్యి బీపీ జీరో బీపీతో వచ్చాడు. లక్కీగా రివైవ్ అయింది సార్ నైట్.
ఉమ్.
బీపీ పికప్ చేసేసి తర్వాత కొద్దిగా కొన్నిసార్లు ఒకసారి చిన్న మైల్డ్ కార్డియాక్ అరెస్ట్ కూడా అయినా బీపీ బాగా సార్ తక్కువ ఉంటే అట్లా అవుతుంది.
ఉమ్. ఉమ్.
బట్ ఓటీలోనే రివైవ్ చేసినాము, సర్జరీ కూడా చేసేసినాం సార్.
ఉమ్.
కొద్దిగా బెటర్, కొద్దిగా బెటర్ ఉన్నాడు సార్. అంటే రికవరీ కొద్దిగా పాజిటివ్ సైడే ఉన్నాడు.
ఇవన్నీ బీపీ ఇవన్నీ నా నార్మల్కి వచ్చినాయా?
అన్ని నార్మల్ ఇప్పుడు కొద్దిగా with support sir, with noradrenaline support తోటి బీపీ మెయింటైన్ అవుతుంది.
ఏం సప్ ఏం సపోర్ట్లో ఉన్నాడు?
నారాడ్ నారాడ్రినలిన్ వాసోప్రెసిన్ అంటాం సార్ బీపీ కొరకు.
ఓకే.
అవి ఇక మెల్లగా ఇప్పుడు తగ్గించారు సార్. ఇప్పుడు B P one ten one twenty వస్తుంది.
ఉమ్.
దాన్ని గ్రాడ్యువల్ గా తగ్గిస్తాం అన్నట్టు, సడన్ గా తగ్గియము.
Okay
So maybe next twenty four forty eight hours లో వితౌట్ సపోర్ట్స్ బీపీ సెట్ అయిందంటే అప్పుడు మనం తీసేస్తాం సార్, వెంటిలేటర్ తీసేయాలి.
ఓకే ఆహా. ఉమ్. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి అబ్బా.
Definite sir, I will take
ఆ, మీరు పర్సనల్గా చూసుకోండి కొద్దిగా.
definite sir, definite sir, sure.
ఇప్పుడు ఇప్పుడు వెంటిలేటర్ మీద ఉన్నాడా?
Ventilator మీద ఉన్నాడు సార్, బట్ I open చేస్తుండు, రెస్పాండ్ అవుతుంది
ఆహా, ఓకే.
sir.
కొ- జాగ్రత్తగా చూసుకోండి డాక్టర్ గారు.
Sure sir, sure sure, thank you.
okay, thank you. నమస్కారం. నమస్కారం.